మతోన్మాదాన్ని ఎందుకు ఉపయోగ మతోన్మాదులను ఎందుకు ఉపయోగిస్తున్నారంటే, నిజమైన హిందూ సోదరులు చాలా మంచోళ్ళు అండి. చాలామంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు హిందూ సోదరులు, హిందువులు చాలామంది చాలా మంచోళ్ళు. క్రైస్తవులు ఒరిజినల్ ఒరిజినల్ క్రైస్తవులు మంచోళ్ళే, ఒరిజినల్ ముస్లింలు మంచోళ్ళే, ఒరిజినల్ జైనులు మంచోళ్ళే, ఒరిజినల్ బుద్ధిజం వాళ్ళు మంచోళ్ళే. ఈ దుర్మార్గులు ఎవరు ఉంటారంటే అటు హిందువులో తెలియదు, ఈ దేవుడు ఎవరంటే తెలియదు, ఏం పూజ చేస్తున్నావురా, నీ గీతలు ఏముందంటే తెలియదు, ఏమీ తెలియదు. వాళ్ళు ఎక్కుతాడు యేసుప్రభు మంచోడు కదని, ఇందులోంచి ఒకళ్ళు ఎక్కుతాడు ఆడు మంచోడు కదని, మత కొల్లాలు అక్కడ వస్తున్నాయి. నిజమే, అర్థమైందా? ఇప్పుడు గరికి గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు. ఎలా ఉంటే ఆయన మాటలు చక్కగా నిలనిపిస్తాయి, అవునా? మనకే వినాలనిపిస్తుంది. అంతని ఒక ఒక కుటుంబం మార్పు చెందిన, ఒక సమాజం మార్పు చెందడానికి బాగుంటాయి. అదే కరుణా గారు సుగ్గున మాటలేనండి, ఏనండి ఆ మాటలేనండి.